మత్తయి సువార్త 7వ అధ్యాయంలో 21వ వచనం నుండి నేర్చుకుందాం.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోకములో ప్రవేశింపడు గాని, పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమును ప్రవచింపలేదా? నీ నామమును దెయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములను చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడును ఎరుగను, అక్రమము చేయువారులారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పెను. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లును కట్టుకొనిన బుద్ధిమంతుడిని పోలి ఉండును.
చాలు. ప్రార్థన చేసుకుని దేవుని మాటలు నేర్చుకుందాం. చిన్న ప్రార్థన, దేవుని వాక్యం కొరకు ఒక ప్రార్థన చేయాలి.
మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ యొక్క పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రము నాయన. అయా, గడిచిన కాలం అంతయు జనవరి కాడి నుంచి ఈ యొక్క మే నెల సంవత్సరం నెల వరకు మమ్మల్ని క్షేమముగా సురక్షితముగా సజీవ సంఖ్యలో ఉంచినందుకు తండ్రి మీకే వందనాలు. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానంటున్నారు. అనుకోని రీతిగా తల్లిగారు అయా నాయన నా బిడ్డ నా ప్రభ ఎస్తేరాణి నాయన నా గృహానికి వచ్చినందుకే మీకే వందనాలు. అయా స్తుతులు. మా మధ్యలో మీరున్నారని నేను నమ్ముతున్నాను. వినుచున్న ఆయన పాటల్లో మీరున్నారు, వాక్యములో మీరు తోడై ఉండి వినుచున్న వారికి విశ్వాసము కలిగినట్లు అయ్యా ఈ యొక్క కొద్ది మనవులు మీ పాదధూళిగా నన్ను మీరు జ్ఞాపకం చేసుకోమని యేసయ్యాది పరిశుద్ధ నామాన్ని బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, భారతదేశంలో పుట్టాము, పాపంలో పెరిగాము. దేవుడు ఎవరో మాకు తెలియదు, ఆయన క్రమం ఏంటో మాకు తెలియదు, ఆయన ఉద్దేశం ఏంటో మాకు తెలియదు. కానీ మా ఉద్దేశ ప్రకారం అనేక సార్లు ఆయనకు మేము బలులు, నైవేద్యాలు, ప్రార్థనలు, స్తోత్రాలు చేసాం. అయితే ఏది అవసరమో మాకు తెలియటానికి, మీరు ఏది మెచ్చుకుంటారో మాకు తెలియటానికి, మీరు ఏది ఇష్టపడతారో మాకు తెలియటానికి మీ లేఖనాన్ని మాకు ఇచ్చినందుకొరకు మీకు స్తోత్రం.
ఈ యొక్క సమయంలో ప్రభువ, మా ఎదుట ఉంచబడినటువంటి లేఖన భాగంలో నుండి మీరు తండ్రి చిట్ట చివరికి మాకు ఇస్తున్నటువంటి జవాబు ఏంటో, మాకు కలుగుతున్నటువంటి ఫలితం ఏంటో మేము అర్థం చేసుకోవటానికి ఈరోజు అనే సమయం ఉండగా, నేడు అనే సమయం ఉండగా ఈ భాగం మా కొరకు తండ్రి తెరవబడినందుకొరకు మీకు స్తోత్రాలు. ఈ భాగంలోని ప్రభువ మా హృదయం ఆకలింపు చేసుకుని మా జీవితంలో ఉన్న లోటేంటో, దోషం ఏంటో, అక్రమం ఏంటో, సక్రమం లేకపోవటం ఏంటో మేము అర్థం చేసుకోవటానికి సమయాన్ని కృప చేయమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడుగుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
భారతదేశంలో పుట్టినటువంటి మనకు భక్తి అంటే తెలియదు. చంపలేసుకోవటం భక్తి, టెంకాయలు కొడటం భక్తి, నదుల్లో మునగటం భక్తి, సువర్ణాలు పూసుకోవటం భక్తి, గంతులేయటం భక్తి. కానీ దేవుడు అనే ఆయన కోరేది అసలు ఏంటి అని ఆలోచించిన వాళ్ళు లేరు, విచారించిన వాళ్ళు లేరు, గ్రహించిన వాళ్ళు లేరు, గుర్తించిన వాళ్ళు లేరు, దానికోసం ప్రయాసపడిన వాళ్ళు లేరు. కాబట్టి ఈ గ్రంథాన్ని ప్రపంచానికి దేవుడు ఎన్నో ప్రాణదానాల చేత అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం,
హల్లెలూయా.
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 ఎందుకంటే ఎన్నో సంవత్సరాల గ్రంథం చట్టం మానవులకు లేదు. వాళ్ళకి తోచిందే భక్తి, వాళ్ళు చేసిందే తృప్తి. అలా ఉండగా దేవుడు మేరీ జోన్స్ అనేటటువంటి చిన్న పాప ద్వారా బైబిల్ గ్రంథాన్ని మరి అచ్చు వేయటానికి ఏర్పాట్లు జరిగించాడు. ఒక మనిషికి ఆ యంత్రం పనిచేసే విధానం నేర్పాడు పరిశుద్ధాత్ముడు. ఆ అక్షరం ఎలా అచ్చు అవుతుందో నేర్పాడు పరిశుద్ధాత్ముడు. ఆ ఎచ్చు క్రమం ఎలా జరుగుతుందో నేర్పాడు పరిశుద్ధాత్ముడు. అందుచేత ప్రపంచంలో మొట్టమొదటిగా దేవుని వాక్యమైనటువంటి గ్రంథం అచ్చు యంత్రం మీద ముద్రితమయ్యింది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకంటే మనుషులు రాస్తున్నప్పుడు ఆయా ప్రదేశాలకి దేశాలకి పంచటం కుదరట్ల. అందుచేత ప్రజలందరికీ గ్రంథం తెలియాలి కాబట్టి, ప్రజలందరూ ఈ గ్రంథం ద్వారా అసలు దేవుని సంకల్పం ఏంటి తెలుసుకోవాలి కాబట్టి, ప్రజలందరూ కూడా తెలుసుకుని బాగుపడాలి, భక్తి చేయాలి. కాబట్టి ఈ గ్రంథం సకల జనులకు చేరటానికి, సర్వలోకానికి వెళ్ళటానికి దేవుని ప్లానింగ్ ఈ విధంగా అచ్చు యంత్రాన్ని కలిగించి దేశ దేశాలకి ఈ సందేశాన్ని అందించింది.
మత్తయి సువార్త 7వ అధ్యాయంలో అనేకమైన సార్లు అనేకమైన ఉద్దేశాలు దైవ నరుడుగా ఉన్న యేసు ప్రభువారు ఆనాటి యొక్క ప్రజలకి, ఆ దేశవాసులకి తెలియపరిచారు. ఆ తరువాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత అదే ప్రజలు సర్వలోకానికి వెళ్ళి దేవుని సంకల్పం చెప్పాలి. అది సువర్తమానం, దాని పేరు సువర్తమానం. దేవుని సంకల్పం ఏదైతే ఉందో దాని పేరు సువర్తమానం. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి ఏం చెప్పాలంటే సువర్తమానం, సువార్త చెప్పాలి. అందుచేత వాళ్ళని తోడెట్టుకొని వెంబడించుకుంటా, అడవులకు తిప్పుకుంటా, ఊళ్ళు తిప్పుకుంటా, మరి ఇరుకులు ఇబ్బందులు మరి వాళ్ళు గ్రహించుకుంటా, ఆయనతో పాటుగా ఉంటా, తింటా, ఆయన ఉన్న చోట ఉంటా, ఆయన పడుతున్న శ్రమలు చూస్తా, ఆయన గుర్తిస్తా, ఆయన ద్వారా నేర్చుకుంటా ఉండటానికి 3.5 సంవత్సరాలు వాళ్ళకి ఆయన సమయాన్ని ఇచ్చాడు. సమయాన్నిచ్చి ఒక దేవుడిగా, ఒక రాకుమారుడుగా, ఒక గొప్పవాడుగా, ఒక మంత్రజ్ఞుడిగా, ఒక గొప్ప విద్య కలిగిన వాడుగా, గొప్ప పవర్ కలిగిన వాడుగా యేసు ప్రభు ఉండకుండా ఒక దేవుని మనుష్యుడిగా, ఎంతలా వ్యాధి అయినా తీసేసేవాడుగా, ఎంత పాపినైనా మార్చేసేవాడుగా కనపడ్డాడు. తిరిగాడు, అనేక కార్యాల ద్వారా తన దైవత్వాన్ని చూపించుకున్నాడు. అయినా కానీ ఒక వ్యక్తి తక్కువ స్థితిలో ఉండి ఎక్కువ కార్యాలు చేస్తే, ఎక్కువ స్థితిలో ఉండేవాళ్ళు ఏమీ చేయలేకపోతే వాళ్ళకి అసూయ వస్తుంది. అరే మనం చేయలేని కార్యం అతను చేస్తున్నాడేంటి, వాళ్ళు చేస్తున్నారేంటి అన్న అసూయ వస్తుంది. మనిషికి అసూయ అనేది ఉగ్గుపాలతో పెట్టిన విద్య. ఎవరైనా బాగున్నా మనిషి ఓర్చుకోలేరు, ఎవరైనా ఏదన్నా కొనుక్కున్నా మనిషి ఓర్చుకోలేరు, ఎవరైనా ఏదన్నా మనకన్నా ఎక్కువగా తిన్నా మనిషి ఓర్చుకోలేరు. ఈ అసూయ అనేది మనుషుల్లో నర నరాల్లో ఇమిడిపోయినటువంటి ఒక భాగం, ఒక విష పదార్థం. అయితే ఆనాటి మత నాయకులు ఒక పేదవాడిగా కనబడుతున్న యేసు ప్రభు మాటలు విమర్శించటానికి, యేసు ప్రభు చేస్తున్న గొప్ప కార్యాలు విమర్శించటానికి దేవాలయం వదిలేసి మరి ఆయన వెనకాల తిరిగారు. అసలు బయటికి రాకూడదు వాళ్ళు, కానీ దేవాలయం వదిలిపెట్టి కూడా ఆయనలో తప్పు పట్టుకోవాలని, ఆయన నేరస్తుడిగా చేయాలని, ఒక నేరం చేత ఆయన్ని పీడ విరగడ చేయాలని వాళ్ళు మందిరాన్ని వదిలిపెట్టి కూడా తిరిగారు. ఇది మానవ జీవితంలో ఉన్న అసూయకి, అహంకారానికి, మత గర్వానికి గురుతన్నమాట.
మనిషికి మతగర్వం ఎంత ఉంటుందో, నేను ఫలానా పెద్దని, నేను ఫలానా పదవి కలిగి ఉన్నాను, నేను అందరికంటే గొప్పవాడిని, నా మాటకి విలువ ఉంది, నేను ప్రధానత్వం కలిగినటువంటి నాయకుణ్ణి అనుకున్నంతసేపు మనిషి దేవుడు ఏది మెచ్చట్లేదు అది కనిపెట్టలేడు. దేవుడు ఏది వద్దంటున్నాడో అది అతను వద్దనలేడు. దేవుడు ఏది అసహించుకుంటున్నాడో అది అతను అసహించుకోలేడు. అందుచేత యేసు ప్రభువారు ఎక్కడ ఎవరికి ఎట్లా అవసరమో అట్లా మాట్లాడారు. పేదలకు ఎట్లా అవసరమో, మత నాయకులకి ఎట్లా అవసరమో, ఉద్యోగస్తులకి ఎట్లా అవసరమో, మరి సుంకు వసూలు చేసే వాళ్ళకి ఎట్లా అవసరమో అట్లా మాట్లాడాడు. మాట్లాడటమే కాకుండా ఈ వ్యక్తికి వాళ్ళ అబ్రహాం కుమారుడుగా అర్హత దొరికిందన్నాడు. ఎవరిని? సుంకపు గుత్తదారుడైన ఆయన పేరేంటి? సుంకపు గుత్తదారుడైన
జక్క జక్కయ్య గారు.
జక్కయ్య గారికి, అబ్రహాం గారి కుటుంబంలో వారసత్వం దొరికింది అన్నాడు.
ఉమ్,
ఎందుకంటే అతను చేసే ఉద్యోగాన్ని బట్టి అవినీతికి అలవాటు పడ్డాడు. సొమ్ము ఎవరికైనా చేదు కాదు.
ఉమ్,
రూపాయి చూసిన మనిషికి రెండో రూపాయి మీద ఆశ పుట్టుద్ది. 100 రూపాయలు చూసిన మనిషికి 10,000 మీద ఆశ పుట్టుద్ది. 10,000 చూసిన వారికి 1,00,000 మీద ఆశ పుట్టుద్ది. ఇది మానవ నైజం.
ఉమ్,
అన్నోళ్ళందరూ మంచోళ్ళు కాదు, ఏదో అతను దొరికాడు కాబట్టి అన్నారంతే. ఇతనెవరు పాపి, ఇతనెవరు అన్యాయస్తుడు, ఇతనెవరు దోపుడుగాడు, ఇతనెవరు మందిని దోచుకుంటున్నాడు అన్న వాళ్ళంత మంచోళ్ళ?
ఉమ్, ఉమ్,
అన్న వాళ్ళని యేసు ప్రభు అన్నాడు, సున్నం కొట్టిన సమాధులారా, మీరు పైకి భక్తి గల వారిలా కనపడుతూ విధవరాళ్ళ కొంపలు దోసుకుంటున్నారు అన్నాడు.
ఉమ్.
ఎందుకంటే మనుషుడికి తన దోషం తనకి కనిపించదు, మనుషులకి తన వంకర తనకి కనిపించదు, మనుషులకు తన అపరాధం తనకు కనిపించదు. అందుచేత జక్కయ్య గారిలో తప్పు పట్టారు, యేసు ప్రభులో తప్పు పెట్టారు, ఇంకొకరిలో తప్పు పెట్టారు, ఇంకొకరిలో తప్పు పెట్టారు. కానీ ప్రజలకు మంచి మాటలు చెప్పే, నీతి మాటలు చెప్పే మత నాయకులు మాత్రం వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకోలేకపోయారు. ఇది మానవ ధర్మం, ఇది మానవ నైజం, ఇది మనుషులకు ఉన్నటువంటి విడిపోని జబ్బు, మరణానికి తీసుకుపోయే జబ్బు, నరకానికి తీసుకుపోయే బలమైన అధికారి జబ్బు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్కడ చెప్పిన మాటల్లో ఇది కొండ మీద ప్రసంగం అని గుర్తింపులో ఉంది. 3 దినాలు ప్రజలకు ఆకలి తెలియకుండా ఆయన చేశాడని ప్రతీతి. మరి మనిషికి ఆకలి వేస్తుంది కదా, మనిషికి నిద్ర వస్తుంది కదా, మనిషికి అలసట ఉంటుంది కదా. అయినా కానీ వాళ్ళకి అలసట తెలియకుండా, ఆకలి తెలియకుండా, నిద్ర తెలియకుండా ఈ మహిమ చేత ఆ యొక్క 8వ అధ్యాయం వచ్చే వరకు కూడా 3 దినాలు వాళ్ళని అక్కడ నిలబెట్టారు యేసు ప్రభు. ఆకలి తెలియకుండా, నిద్ర తెలియకుండా, అలసట తెలియకుండా. అది ఒక అరణ్య ప్రదేశం. పురుగు భయం తెలియకుండా, ఎలుగు భయం తెలియకుండా, సర్ప భయం తెలియకుండా, సింహాల భయం తెలియకుండా అక్కడ ఉంచారు. అరణ్యంలో ఏముంటాయి? కొండల మీద ఏముంటాయి? రాత్రులు బయటకు వస్తాయి కదా తిరగటానికి, అది సంచారం అప్పుడే కదా. ఏముంది, అడవి తేలుకుంటున్నా చచ్చిపోతాం, మనకి తెలియని పాము కరిచినా చచ్చిపోతాం. అక్కడేమన్నా ట్యూబ్ లైట్లు ఉన్నాయా? అక్కడేమన్నా పెద్ద లైట్లు ఉన్నాయా? అక్కడ వాళ్ళకి ఏమైనా టార్చ్ లైట్లు ఉన్నాయా? వాళ్ళకేమన్నా మరి మనకలాంటి యొక్క ఛార్జింగ్ లైట్లు ఉన్నాయా? ఏం లేవుగా ఆ కాలంలో. ఆ చంద్రుడు వస్తే వెలుతురు వచ్చినట్టు, ఆ అమావాస్య వస్తే కటిక చీకటి అయినట్టు. ఆ కాలంలో ఆ ప్రభువారు మనిషి తెలుసుకోవాల్సిన విషయాలు చెప్పి ఆయన వెళ్ళిపోవాలి కాబట్టి, చెప్పకపోతే తన నేరం కాబట్టి, వినకపోతే మనిషిది నేరం కాబట్టి, మనుషులు వేలకు వేలు తొక్కిసలాడుకుంటా పోగైనప్పుడు, ఆయనతో పాటు ఉపకారం చేస్తున్నాడని కొండ మీద పోగుబడినప్పుడు, ఊర్ల ఊర్ల దాటి వచ్చినప్పుడు, కుటుంబాలన్నీ మోసుకొచ్చినప్పుడు, రోగిష్టోళ్ళని మోసుకొచ్చినప్పుడు చెప్పిన మాటల్లో ఒక మాట ఇక్కడ మనం చదివాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.